నమస్తే, నేను మానస. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు సంగీత విద్వాంసులు Gadwal Chandrashekar గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
ఓం నమో వెంకటేశాయమ్మ.
గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పారు తిరుమల తిరుపతి దేవస్థానంలో పాడాను అని. అక్కడ నిత్యం కూడా వెంకటేశ్వర స్వామికి కీర్తనలు పాడుతూనే ఉంటారు. అసలు అక్కడ అవన్నీ ఎలా జరుగుతూ ఉంటాయి? వాటి టైమింగ్స్ ఏంటి? ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అసలు?
ఓం నమో వెంకటేశాయ. జై అన్నమయ్య. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణుడి ధర మొట్టమొదట మూడు గంటలకు సుప్రభాత సంకీర్తన సేవ చేస్తారు.
ఓకే.
తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత సంకీర్తన సేవ చేసి శ్రీమాన్ తాళ్లపాక హరినారాయణ స్వామి వారి వంశస్థులు ఆ ఆ స్వామి గర్భగుడిలోకి వెళ్ళి తంబుర చేత పట్టుకొని సుప్రభాతం వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణుల చేత సుప్రభాతం కౌసల్య సుప్రజారామ చదివిన తర్వాత స్వామివారికి మేలుకొల్పు సుప్రభాత సంకీర్తనతో పాటు మేలుకొల్పు సంకీర్తన సేవ చేస్తారు.
ఓకే.
అలాగా ప్రతి నిత్యం ఉంటుంది. మూడు వందల అరవై రోజులు సుప్రభాత సంకీర్తన సేవ చేస్తారు తిరుమలలో.
గురుగారు, ఇప్పుడు తిరుపతిలో సుప్రభాత సేవ చేస్తారు కదా, వాటికి సంబంధించి ఏమన్నా సంకీర్తనలు మా కోసం పాడతారా?
తప్పనిసరిగా అమ్మ. ఓం నమో వెంకటేశ. తిరుమలలో ప్రతినిత్యం మూడు గంటలకు శ్రీవారికి సుప్రభాత సంకీర్తన చేస్తారు. ఆ సుప్రభాత సంకీర్తనలో కొన్ని మీకు పాడి చూపిస్తాను.
ఓకే.
ముందుగా విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్య విన్నపాలు తెల్లవారే జామెక్కే దేవతల మునులు అల్లనల్లనంత వింత నది వారే చల్లని తమ్మిరేకుల సారస్యపు కన్నులు మెల్ల మెల్లనావిచ్చి మేలుకునవేలయ్య విన్నపాలు గరుడ కిన్నెర యక్ష కామినులు గములై విరహపు గీతముల వింత ఆలాపాల పరిపరి విధముల పాడేరు నిన్నదివో సిరిమొగము తెరచి చిత్తగించవేలయ్యా విన్నపాలు పొంకపు శేషాదులు తుంబురు నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి అంకెలనున్నారు లేచి అలమేలు మంగను అంకెలనున్నారు లేచి అలమేలు మంగను వెంకటేశుడారెప్పలు విచ్చి చూచిలేవయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగ పోదోమ తెర పైకెత్తవేలయ్య విన్నపాలు.
వావ్! చాలా హాయిగా ఉంది గురువుగారు వింటుంటే.
చాలా సంతోషమమ్మా.
చాలా చక్కగా పాడుతున్నారు.
అన్నమాచార్య సంకీర్తనలతోనే శ్రీవారు మేల్కొంటారమ్మా.
హ్మ్.
ప్రపంచానికే రారాజైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు మొట్టమొదట కౌసల్య సుప్రజారమ్మ పూర్వ సంధ్య అని సుప్రభాతం తర్వాత అన్నమాచార్య వంశస్థులు తాళ్లపాక వాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళి తంబుర చేతపుచ్చుకొని మూడు సంకీర్తనలు పాడితే ఆయన మేలుకు మేలుకొల్పి ప్రపంచాన్నంతా చూస్తాడు.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటి లేచేది ప్రపంచానికే రారాజైనటువంటి వెంకటేశ్వర స్వామి తర్వాతనే మనమంతా లేస్తాం.